స్నేహితులారా నమస్కారం. మన జీవితంలో ఒక నిజం ఉంది. ఎవరు ఎప్పుడు ఓడిపోకుండా విజయాన్ని సాధించలేరు. విజయం అంటే ఒక డెస్టినేషన్ కాదు, అది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో దారులు ఎప్పుడూ సూటిగా ఉండవు. మధ్యలో అడ్డంకులు వస్తాయి, సమస్యలు వస్తాయి, విఫలాలు వస్తాయి. కానీ మనం ఫెయిల్ అవ్వడం వల్లనే మనకు కొత్త పాఠాలు తెలుస్తాయి. ఒక చిన్న పిల్లవాడు నడవడం నేర్చుకుంటే సమయంలో ఎన్నిసార్లు పడిపోతాడు? కానీ ఆ పడ్డ ప్రతిసారి అతడు ఒక కొత్త అడుగు వేయడం నేర్చుకుంటాడు. అలాగే మన జీవితంలో వచ్చే ఫెయిల్యూర్స్ కూడా మనకు విజయానికి అవసరమైన బలం, తెలివి, సహనం ఇస్తాయి. విజయం సాధించాలంటే ముందుగా ఫెయిల్ అయ్యే ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఫెయిల్యూర్ మనల్ని ఆపడానికి రావు, ముందుకు నడిపించడానికి వస్తాయి. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది విఫలాలు విజయానికి మెట్ల గురించి. మన జీవితంలో ఫెయిల్యూర్ రావడం సహజం. ప్రతి ఒక్కరూ కలలు కంటారు. మంచి చదువు, మంచి ఉద్యోగం, మంచి వ్యాపారం, మంచి జీవితం. కానీ ఆ కలల దారిలో ఎప్పుడూ అడ్డంకులు లేకుండా సూటిగా వెళ్ళడం సాధ్యం కాదు. మనమందరం ఎగ్జామ్స్ రాసాం కదా, ఒకసారి అటెంప్ట్ చేశాం, మార్క్స్ తక్కువ వచ్చాయి. ఆ సమయంలో మనసు బాధపడింది. కానీ ఆ అనుభవమే మనకు తర్వాతిసారి మరింత కష్టపడడానికి ప్రేరణ అయ్యింది. అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నించే వారు చాలామంది మొదటిసారిలో ఎంపిక కారు. కానీ ఆ రిజెక్షన్ వల్లే వాళ్ళు కొత్త స్కిల్స్ నేర్చుకుంటారు. తర్వాత మరో అటెంప్టులో విజయం సాధిస్తారు. బిజినెస్ చేసే వ్యక్తిని చూసుకోండి, మొదటిసారి పెట్టుబడి పెడితే ఎప్పుడూ లాభం రాకపోవచ్చు. అక్కడి నుండి నేర్చుకున్న పాఠాలే రెండోసారి బలమైన నిర్ణయాలుగా మారతాయి. అంటే విఫలం అంటే ముగింపు కాదు, అది ఒక కొత్త ఆరంభం, మనకు కొత్త దారి చూపే పాఠం అవుతుంది. విజయానికి వెళ్లే దారిలో ఎవరూ పెద్దవారు కాదు, ఎవరూ చిన్నవారు కాదు, దానికి ఎటువంటి తేడా ఉండదు. ప్రతి ఒక్కరికి ఫెయిల్యూర్స్ వస్తాయి. కానీ వాటిని ఎలా ఎదుర్కొంటున్నామన్నది మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మొదటగా మనం థామస్ ఎడిసన్ గారి గురించి మాట్లాడుకుందాం. మనమందరం ఈ రోజు రాత్రి లైట్స్ స్విచ్ ఆన్ చేస్తే గది వెలిగిపోతుంది. అది ఎడిసన్ వల్లే సాధ్యమైంది. కానీ ఆయన బల్బు తయారీలో ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి సార్లు విఫలమయ్యారు. ఒక జర్నలిస్ట్ ఆయన అడిగాడిలా, మీరు వెయ్యి సార్లు ఓడిపోయారు కదా, మీకు విసుగు రాలేదా అని. అప్పుడు ఎడిసన్ గారు ఏమన్నారో తెలుసా? నేను ఓడిపోలేదు, నేను పనిచేయని వెయ్యి మార్గాలను కనుగొన్నాను అని. చివరికి ఆయన చేసిన ఒక్క విజయవంతమైన ప్రయత్నమే ప్రపంచాన్ని వెలుగులోకి నింపింది. ఇక మన missile man doctor A P J Abdul Kalam గారి గురించి మాట్లాడుకుంటే, ఆయన పేద కుటుంబంలో పుట్టి పేపర్లు అమ్ముతూ పెరిగాడు. చదువుకోవడానికి చాలా కష్టాలు పడ్డాడు. తర్వాత జాబ్ ట్రయల్స్లో కూడా విఫలమయ్యారు. కానీ ఆయన ఆగలేదు. అంతరిక్షంలో శాటిలైట్స్ లాంచ్ విఫలమైనప్పుడు కూడా ఆయన ఆ బాధ్యత తీసుకున్నారు. అందరినీ ఇన్స్పైర్ చేశారు. ఆ విఫలాల వెనకే ఆయన గొప్ప విజయాలు ఉన్నాయి.
ఈ రోజు ఆయన పేరు వినగానే మనందరికీ గర్వం వస్తుంది. అదే విధంగా అమితాబ్ బచ్చన్ గారు, ఇప్పుడు ఆయనను షహన్షా ఆఫ్ బాలీవుడ్ అంటారు. కానీ కెరియర్ ప్రారంభంలో ఆయనను రేడియోలో రిజెక్ట్ చేశారు, మీ వాయిస్ బాగోలేదు అని. ఇమాజిన్ చేయండి, అదే వాయిస్ తర్వాత ఆయనకు ల్యాక్స్ క్రోర్స్ ఆఫ్ మంది అభిమానులను తెచ్చిపెట్టింది. ఆ వాయిస్తోనే ఆయన లెజెండ్ అయ్యారు. ఈ ఉదాహరణలన్నీ మనకు ఒకే విషయాన్ని చెబుతున్నాయి: విఫలమవ్వడం తప్పు కాదు, కానీ విఫలమైన తర్వాత వదిలేయడం తప్పు. ఎందుకంటే ప్రతి ఓటమి మన విజయానికి దగ్గరగా తీసుకువెళ్తుంది. అలాగే మనం అబ్రహం లింకన్ గారి గురించి మాట్లాడుకుంటే, అది అమెరికా మాజీ అధ్యక్షుడు అబ్రహం లింకన్ గారు చిన్నప్పుడు చాలా పేద కుటుంబంలో పుట్టారు. తన చిన్ననాటిలో చదువుకోవడానికి కూడా ఎటువంటి అవకాశాలు లేవు. ఆయన జీవితమంతా విఫలాలతో నిండిపోయింది. బిజినెస్ ప్రారంభించినప్పుడు విఫలమైంది. లెజిస్లేచర్ ఆఫ్ కంటెంట్ రాశారు, ఓడిపోయాడు. కాంగ్రెస్ కి పోటీ చేశారు, ఓడిపోయారు. ఒక్కసారి కాదు, పదే పదే రాజకీయాల్లో ఆయనకు డిఫెక్టే ఎదురైంది. కానీ ఆయన ఒక్కసారి కూడా వదిలేయలేదు. చివరికి ఆయన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ప్రెసిడెంట్ అయ్యారు. ఇంకా ఆయన పేరు ఈ రోజుకి కూడా గ్రేటెస్ట్ లీడర్స్ ఆఫ్ హిస్టరీలో ఒకటిగా నిలిచిపోయింది. అంటే స్నేహితులారా, లింకన్ గారి జీవితం మనకు ఒకే పాఠం చెబుతుంది: ఎంతసార్లు విఫలమైనా మీరు వదలకుండా ముందుకు సాగితే ఒక రోజు విజయం ఖచ్చితమనే వస్తుంది. స్నేహితులారా, విఫలాలు మనకు ఒక పెద్ద గురువు లాంటివి. ఎందుకంటే మనం ఏదైనా ప్రయత్నించి ఓడిపోయినప్పుడు మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వదిలేయడం, మరొకటి కొత్త పాఠం నేర్చుకుని మళ్ళీ ప్రయత్నించడం. జీవితంలో విఫలమవ్వడం ఉండడం అసాధ్యం కాదు, కానీ ప్రతి విఫలం మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. ఉదాహరణకు ఒక విద్యార్థి పరీక్షలో ఫెయిల్ అయితే అతనికి అర్థమవుతుంది మరింత కష్టపడి చదవాలని. ఒక వ్యాపారి నష్టపోతే అతనికి అర్థమవుతుంది ఈ స్ట్రాటజీ పనిచేయడం లేదు, మరొక మార్గం వెతకాలి అని. ఒక వ్యక్తి ఇంటర్వ్యూలో రిజెక్ట్ అయితే అతనికి అర్థమవుతుంది స్కిల్స్ ని ఇంకా షార్పెన్ చేయాలి అని. విఫలాలు మనల్ని తప్పు మార్గం నుండి దారి మళ్లించి సరైన మార్గం వైపు తీసుకెళ్తాయి. మనకు మిస్టేక్స్ ను చూపిస్తాయి, మన బలహీనతలను గుర్తు చేస్తాయి. అందువల్ల విఫలమవ్వడం అనేది ఓటమి కాదు, అది ఒక లెర్నింగ్ ప్రాసెస్ మాత్రమే. గుర్తుంచుకోండి, failure is not your enemy, it is your greatest teacher. ఒకసారి విఫలమైన మనం ఆగిపోతే అది నిజమైన డిఫెక్ట్ అవుతుంది. కానీ విఫలాన్ని యాక్సెప్ట్ చేసి దాని నుంచి లెసన్ తీసుకొని మరొకసారి ప్రయత్నిస్తే అది విజయానికి పునాది. స్నేహితులారా, ఇప్పటి వరకు మనం ఏం చూసాం? విఫలాలు తప్పనిసరిగా వస్తాయని, అది మనకు పాఠాలు నేర్పుతాయని. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఆ పాఠాలను మన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి అని. ముందుగా విద్యార్థుల గురించి ఆలోచించండి. మీరు పరీక్షలో విఫలమయ్యారా? అది మీ జీవితానికి పులిస్టాప్ కాదు, అది కేవలం ఒక కామా మాత్రమే. దాన్ని ఒక సిగ్నల్ గా తీసుకొని నేను ఇంకా కష్టపడి చదవాలి, ఇంకా స్మార్ట్ గా ప్రిపేర్ కావాలి అని మనసులో పెట్టుకుంటే మీ నెక్స్ట్ అటెంప్ట్ ఖచ్చితంగా విజయానికి సాధ్యమవుతుంది. వ్యాపారం చేస్తున్న వారి విషయానికి వస్తే, ఒకసారి నష్టపోయారు కాబట్టి బిజినెస్ మానేయడం కాదు. ఆ విఫలం చెప్పేది ఏంటంటే, ఏ మార్గం పనిచేయగలిగిందో అదే అనుభవం మళ్ళీ కొత్తగా ప్లాన్ చేసుకునే శక్తిని ఇస్తుంది. ఎందుకంటే విజయవంతమైన ఎంటర్ప్రెన్యూర్ అందరూ ఒక్కసారి విఫలమైన వాళ్ళే. ఇంటర్వ్యూ లేదా ఉద్యోగం గురించి మాట్లాడితే, ఒకసారి మీరు రిజెక్ట్ అయ్యారంటే అది మీకు సరైన స్థలం కాదని, లేక ఇంకా మీ మీ స్కిల్స్ ని షార్పెన్ చేసుకోవాలని సూచన మాత్రమే. ప్రతి రిజెక్షన్ లోనూ ఒక కొత్త ఆపర్చునిటీ దాగి ఉంది. మన వ్యక్తిగత జీవితంలో కూడా ఫెయిల్యూర్స్ వస్తాయి. రిలేషన్షిప్స్ లో, గోల్స్ లో, డెసిషన్స్ లో. కానీ వాటిని ఎండ్ చేసుకోవద్దు అనుకోవద్దు. అది ఒక కొత్త బిగినింగ్ కావచ్చు. స్నేహితులారా, మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, విఫలం అనేది మనల్ని ఆపడానికి రాదు, మనల్ని ముందుకు నడిపించడానికి వస్తుంది. మన మిస్టేక్స్ గుర్తు చేయడానికి, మన దారిని సరిచేయడానికి, మనల్ని మరింత బలంగా తయారు చేయడానికి విఫలాలు సహాయపడతాయి. అందుకే మీరు ఎక్కడ పడిపోయినా మళ్ళీ లేచి నిలబడండి. ఎందుకంటే ఒక్కసారి విజయం రావడం అరుదు. విజయం అంటే నిరంతర ప్రయాణం. ప్రతి విఫలం ఒక మెట్టు, ప్రతి మెట్టు చివర ఒక కొత్త శిఖరం. స్నేహితులారా, మన జీవితంలో పొందే ప్రతి ఫెయిల్యూర్ ఒక డిఫెక్ట్ కాదు, అది ఒక లెసన్. ప్రతి ఓటమే మనకు బలం ఇస్తుంది, మన మార్గాన్ని సూచిస్తుంది, మన గమ్యం దగ్గరికి చేరుస్తుంది. విజయం సాధించాలంటే ఒకే ఒక రహస్యం ఉంది, వదలకపోవడం. ఎన్నిసార్లు పడిపోయినా లేచి మళ్ళీ ప్రయత్నించే ధైర్యం ఉండాలి. గుర్తుంచుకోండి, విఫలం మన శత్రువు కాదు, అది మన గొప్ప గురువు. విఫలం మన ప్రయాణానికి పులిస్టాప్ కాదు, అది విజయానికి ఒక కొత్త మెట్టు. Failure is not the opposite of success, it is the part of success. కాబట్టి మీ జీవితంలో ఎలాంటి పరిస్థితి వచ్చినా, విఫలాలు వచ్చినా నిరుత్సాహపడకండి. ఒకసారి కాదు, పదిసార్లు కాదు, వంద సార్లైనా లేచి ముందుకు సాగండి. ఎందుకంటే ఆగిపోతే ఓటమి, ముందుకు నడిస్తే విజయం తప్పక మీదే అవుతుంది. ఈ రోజు ఈ వీడియో మీకు ఎటువంటి ప్రేరణ కలిగించినా లైక్ చేయండి, మీ స్నేహితులతో, కుటుంబంతో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ ప్రతి సపోర్ట్ మాకు కొత్త ఉత్సాహం ఇస్తుంది. మనందరం కలిసి ఒక మాట గుర్తుంచుకుందాం, విఫలాలు విజయానికి మెట్లు, ముందుకు సాగుదాం. Thanks for watching.